గుంటూరులో మాలల మహాగర్జన లక్షలాది మందితో దద్దరిల్లిన గుంటూరు ఎస్సీ వర్గీకరణ ద్వారా ఒక సంతకాన్ని అందించిన ఈ పాలకులకు చెంపదెబ్బ కొట్టేలా.
గుంటూరులో మాలల మహాగర్జన లక్షలాది మందితో దద్దరిల్లిన గుంటూరు ఎస్సీ వర్గీకరణ ద్వారా ఒక సంతకాన్ని అందించిన ఈ పాలకులకు చెంపదెబ్బ కొట్టేలా ఈ సభకు హాజరైన మీ అందరికీ ప్రత్యేక జై భీమ్లు అని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముని మనవడు భీమ్రావ్ యశ్వంత్ అంబేద్కర్ అన్నారు. ఈరోజు గుంటూరు నగరం నడిబొడ్డున రాష్ట్ర రాజధాని అది సమీపంలో అఖిల్ భారత్ మాలల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన మాలల గర్జన సభలో ముఖ్య అతిథిగా యశ్వంత్ అంబేద్కర్ హాజరయ్యి జేఏసీ కన్వీనర్ ఉప్పలేటి దేవీప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సభకి మాజీ ఎంపీ నరేష్ కుమార్ లక్షలాదిగా హాజరైన జన సందోహాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎస్సీల ఐక్యతను దెబ్బతీయాలని కుట్రతో 2002లో వర్గీకరణ వాదాన్ని మొదలుపెట్టిన చంద్రబాబు కుతంత్రాలు సుప్రీంకోర్టు తీర్పుతో అటకెక్కింది. ఇప్పుడు మరలా కూటమి అండతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ వర్గీకరణ అంశాన్ని మరలా తీసుకొచ్చి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టారని, ఈ తీర్పు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, కాబట్టి ఈ తీర్పు చెల్లదని, దీనిపై పార్లమెంట్లో మెజారిటీ సభ్యులు ఆమోదించాలని, కాబట్టి ఇలాంటి కుట్రలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే 2004లో పంతం చంద్రబాబు అంతం అనే నినాదంతో ఓడించిన విధానాన్ని 2029లో పునరావృతం చేస్తామని హెచ్చరించారు.
భయపడక మా జనాలందరినీ వదిలే, మాది లక్షలాది మంది జనం ఇంకా బయట ఉన్నారు, బయటకు వదిలే. ఇది మాలల సత్తా, మాలల సత్తా గుంటూరులో చూపెడుతున్నాం. ఈ మాలల సత్తా ఈ గుంటూరు నడిబొడ్డులో చూపెడుతున్నాం. ఇది మాలల గుండె ధైర్యం. ఎన్నిసార్లు మోసం చేస్తాం మమ్మల్ని, ఎన్నిసార్లు మోసం చేస్తాం. ఈ రోజున రాష్ట్రంలోని అన్ని పార్టీలు, రాష్ట్రంలోనున్న అన్ని పార్టీలు మాకు వ్యతిరేకంగా కుట్రలు పన్ని మాకు ఒక్క పార్టీ అన్నా సపోర్టింగ్ గా నిలబడిందా ఈ రోజు? అయినా మాకు మేమే, అయినా మాకు మేమే ఈ రోజున మా సత్తా చూపెడుతున్నాం. మీరు బస్సులు ఇవ్వలేదు, టోల్ గేట్ దగ్గర వెహికల్ ఆఫ్ చేశారు, అయినా సత్తా తగ్గలే.
తగ్గని వచ్చింది. మీ అంతు చూడడానికి వచ్చాను. ఈ రోజున ఒక కుట్రపూరితమైన తీర్పు, ఒక కుట్రపూరితమైన తీర్పు ఈ రోజున సుప్రీంకోర్టు వెలువరించింది. ఎవరు కుట్ర చేశారో మనందరికీ తెలుసు. ఆ కుట్ర పూరితమైన తీర్పు నుంచి ఇది భారతదేశంలో ఉన్న మాదిగలందరూ, ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్న మాదిగలు తప్పితే భారతదేశంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ తీర్పుకు వ్యతిరేకమే. బీజేపీలో ఉన్న మాదిగ ఎంపీలు ఈ తీర్పుకి ఏమన్నా ఫేవర్గా ఉన్నారా? అందరూ ఉత్తర భారతం అంతా ఈ తీర్పుకి వ్యతిరేకమే. ఇక్కడ రెండే రెండు రాష్ట్రాల్లో ఈ తీర్పుని సగం మంది బలపరుస్తూ ఉంటుంటే బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళ మాదిగల ఓట్లని తమ ఓటు బ్యాంకుగా మార్చుకున్నానికి, ఒక ఓటు బ్యాంకుగా మార్చుకున్నానికి ఒక కుట్ర అంతే తప్పితే దీంట్లో రాజకీయ ప్రయోజనం లేదు. నేను చెప్తున్నాను, ఒక్క మాట చెప్తున్నాను మీకు, మీ అందరికీ ఒక్క మాట చెప్తున్నాను. భారతదేశంలో అన్నిటికన్నా గొప్ప ఎవరు? అన్నిటికన్నా సుప్రీం ఎవరు? నేను అడుగుతున్నాను, who is the supreme in the India? కాన్స్టిట్యూషనా, సుప్రీం కోర్టా, పార్లమెంటా? కాన్స్టిట్యూషన్ ఇది సుప్రీం. కాన్స్టిట్యూషన్ ని మార్చాలంటే, కాన్స్టిట్యూషన్ లోని ఆర్టికల్ మార్చాలంటే, అది సుప్రీంకోర్టు తీర్పుగా వెలువరించాలంటే పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి. మనకి బాబాసాహెబ్ కల్పించిన హక్కు ఏంటంటే రాజ్యాంగంలో 341వ అధికరణలో ఈ మాలల్ని తీసివేయడానికి కానీ కలపడానికి కానీ ఎవరికి హక్కు లేదు.
ఒక పార్లమెంటుకే హక్కు ఉంది. అది కూడా పార్లమెంట్ లో ఉన్నటువంటి 3/4 మెజారిటీ ఉంటేనే ఇది హక్కు ఉందంటే దాని ప్రకారమే ఇంతకు ముందు తీర్పు ఇచ్చారు. మరి దేన్ని ఆసరాగా చేసుకుని ఆ తీర్పును కొట్టేసి మొన్న ఆగస్టు 1వ తారీఖున తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది తీర్పు? పార్లమెంట్ చట్ట సవరణ చేయలేదే. పార్లమెంట్ ఏం చేసిందంటే ఈ తీర్పుని బైపాస్ చేసి, అంటే కేంద్రానికి పార్లమెంటుకి ఉన్న అధికారాల్ని బైపాస్ చేసి రాష్ట్రానికి అంటగట్టింది. అది కుట్ర కాకపోతే ఇంకేంటి? ఇది నేను అడుగుతా ఉన్నాను, నేను ఎంపీలను అడుగుతా ఉన్నాను ఈ స్టేజ్ మీద నుంచి, పార్లమెంట్ లో ఉన్న ఎంపీలందరినీ అడుగుతున్నాను. I'm begging, I'm asking of the MPs of the parliament, I'm asking of the MPs of the parliament, who is the supreme? Parliament is the supreme or Supreme Court is the supreme? Please, please, you deliver the decision on this. You please discuss. If 341 amended, then only the Supreme Court verdict authorized. Otherwise, they will not. So, honorable members of the parliament, please discuss 349, 341 in the parliament. Then only this will be solved. Otherwise, automatically in every issue, the parliament powers taken by the Supreme Court. Not only this, everything will be taken parliament. Parliament యొక్క హక్కుల్ని సుప్రీం కోర్టు తీసేసుకుంటుంది.
చెప్తలే లేరు. జై మాల. దమ్ము పౌరుషం ఉన్నది మాల వాళ్ళు. చూపియాలి మన దమ్ము ధైర్యం చూపియాలా లేదా? జై భీమ్, జై భీమ్లు చెప్తూ మొదలు దేవి ప్రసాద్ గారికి, వారి జేఏసీకి, మీరందరికీ కూడా అభినందనలు చెప్పాలి. ఇంత పెద్ద మీటింగ్ ఇక్కడ గుంటూరులో మాలల ఐక్యత, మాలల దమ్ము ధైర్యం చూపించే మీటింగ్ మీరు పెట్టుకున్నందుకు మీకు నిజంగానే కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే చాలా చోట్ల చెప్తున్నారు మాలలు ఇంట్లో కూర్చుంటారు, బయటికి రారు, సమయం వచ్చినప్పుడు రావాలి. మేము మొన్న తెలంగాణలో కూడా మీటింగ్ పెట్టుకున్నప్పుడు లక్షలాది మంది ఆ మీటింగ్కి వచ్చి మాలల సత్తా ఏందో చూపించడం జరిగింది.
ఇప్పుడే మనం చూసాము, రాజరత్నం అంబేద్కర్ గారు మనకు వచ్చి ఉద్దేశించడం, యశ్వంత్ అంబేద్కర్ గారు వచ్చి మనకు ఉద్దేశం చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ అందరికీ తెలుసు, వారు లేకపోతే ఈ రిజర్వేషన్స్ ఉండకపోయేది, అవునా కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడు మనకు దళితులకు రిజర్వేషన్స్ కావాలంటే అప్పుడు మాలా మాదిగలని ఎప్పుడు ఆలోచించలేదు. వారు కుటుంబ సభ్యులను ఎప్పుడు కూడా సమయం ఇవ్వకుండా త్యాగం చేసుకుంటూ దళితులను ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండేవారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలాసార్లు పార్లమెంట్లో నుంచి వాకౌట్ చేశారు దళితుల గురించి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏకైక లక్ష్యము దళితులను ఎట్లా కాపాడుకోవాలని చెప్పి. అప్పుడు మాలమాదిగలు లేకుండే, కానీ వారు మన దళితులకు ఏదైతే 3000 సంవత్సరాలలో కుల వివక్ష అయిందో దానికి వ్యతిరేకంగా వారు రిజర్వేషన్ తీసుకొచ్చి మన దళితులకు కాపాడడం జరిగింది. కానీ మనం చూస్తున్నాము, రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత ఈ అగ్రకులాలు ఈ చిచ్చులు పెట్టాలి, ఈ ఆర్టికల్ 341 ఏదైతే మొన్న సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చిందో అది చాలా తప్పు నివేదిక, తప్పు నిర్ణయం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడే చెప్పినారు, ఆర్టికల్ 341లో దళితులు ఎప్పుడు కూడా హోమోజినస్ గ్రూప్ అని చెప్పి, ఇవి ఎప్పుడు కుల వివక్ష ఉన్నందువలన ఇది హోమోజినస్ గ్రూప్ అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. కానీ మనం ఈ సుప్రీంకోర్టు జడ్జెస్ ఎవరికైతే వారికి ఎప్పుడు కుల వివక్ష ఉందో వాళ్ళేమో ఇది హోమోజినస్ లేదు, ఇది హెట్రోజినస్ అని చెప్పి ఈ దళితులలో చిచ్చు పెట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాము, కొట్లాడదాం మనం అందరం కలిసి. ఎందుకంటే ఒక్కసారి హోమోజినస్ పోయింది అనుకుంటే రిజర్వేషన్స్ పోతుంది. మనం ఎదురు గమనించాలి, ఇది కేవలము మన దళితుల మీద కుట్ర. ఈ కుట్రని మనము తిప్పి కొట్టే వరకు మనమందరం కలిసి ఉండి కొట్లాడాలని చెప్పి మీ అందరికీ కూడా మేము కోరుతున్నాము. మీరందరూ ఒక విషయం గమనించాలి, ఈ జడ్జిమెంట్ ఏదైతే వచ్చిందో కేవలము కొందరికి అనుకూలంగా రావడం జరిగింది. దీన్ని వ్యతిరేకించాలంటే కేవలం ఒకటే ఒక అస్త్రం, అది మన దమ్ము ధైర్యం మనం చూపించుకోవాలి. పొలిటికలీ కొట్లాడాలి, లేకుంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళి, ఎందుకంటే కోర్టులో అందరూ అగ్రకులాలు ఉన్నారు, వారు జడ్జిమెంట్ ఏదైతే ఉందో మన దళితులకు రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఈ కుట్రతోనే మనకు అన్ని జడ్జిమెంట్లు రావడం జరుగుతుంది. నేను మా నాగరాజ్ ఎమ్మెల్యే గారు, మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్స్లో వెళ్ళి ఫస్ట్ ఒక మీటింగ్ పెట్టుకొని, లేదు మనము మాల సింహ గర్జన పెడదాము, ఒక పెద్ద మీటింగ్ పెడదామని చెప్పి మేము పరేడ్ గ్రౌండ్స్లో నిజంగా చెప్పాలంటే దేశంలో ఒక కుల పబ్లిక్ మీటింగ్ దీనికన్నా పెద్దగా ఎప్పుడు కూడా కాలేదు. అది పరేడ్ గ్రౌండ్స్లో మాలల సత్తా ఏంటో మనం చూపించడం. అందరూ కూడా
Under Babu Nara, Jai Bhim,
Dasari Chennakesavulu గారు సారు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మళ్ళీ మనకి ట్రాన్స్లేట్ చేసి చెప్తారు. సో ఇప్పుడు సార్ని దయించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
all the distinguished leader of the Mala community, Andhra Pradesh and Telangana, in this stage to show our unity, our strongness. We are assembled here. Certain issues are raised here in Andhra Pradesh and Telangana state. And we want to solve these issues, shows our strength to the ruling party as well as opposition party. The lakhs of people, 4 lakhs people are gathered here in this Guntur city, particularly the Mala community, those who are the followers of the Dr. Baba Saheb Ambedkar. An issue raised by the judgment given by the Supreme Court Reservation in reservation, that is against our community. Baba Saheb never wrote in the constitution. Baba Saheb given the reservation to all the SC community and commonly, equally, but through the Supreme Court, the central government has cheated us. That is why we are opposing this judgment and show our stand that this judgment not to implement in Andhra Pradesh as well as Telangana state. Another issue before us, in Vijayawada, Dr. Baba Saheb Ambedkar 125 feet statue. It is a holy place for us. But recently,
కిందకి రండి. బాజీ, తమ్ముడు బాజీ, మన మీటింగ్కి అంబేద్కర్ గారి ముని మనవడు యశ్వంతరావు గారు అంబేద్కర్ గారు వచ్చారు. వివేక్ వెంకటస్వామి గారి కొడుకు హైదరాబాద్ లో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి మనల్ని అభినందించడానికి ఇక్కడికి వచ్చాడు. ఈ రోజున హైదరాబాద్ మీటింగ్ ని సక్సెస్ గా నిర్వహించిన నాగరాజు గారు వచ్చారు. వీళ్ళు ముగ్గురితో మాట్లాడించాం. క్రమశిక్షణతో ఉంటే అందరితో అందరూ మాట్లాడతారు. ఎందువల్లంటే నాతో సహచర ఎంపీ చేసిన జేడి శీలం గారు వచ్చారు, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు గారు వచ్చారు, అలాగే గుంటూరు మున్సిపల్ జిల్లా పరిషత్ చైర్మన్ విజయలక్ష్మి గారు వచ్చారు, జడా శ్రావణ్ కుమార్ గారు మనం రోజు టీవీలో చూస్తూ ఉంటాం. ఇలాగా పేరు పేరున ఈ రోజున ఈ సభ ఒక దిగ్విజయంగా జాయిన్ అయిందంటే ఎంతో మంది వ్యక్తుల కృషి. దేవి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అన్నవరపు కిషోర్, మరి ఆ టీం అమ్మాయి పేరు మల్లేశ్వరి, విశాఖపట్నంలో ఒకే ఒక వీడియో చేసింది. మరి ఎంత ఆర్గనైజింగ్ చేసిందండి. ఇక్కడ మన ఉప్పులేటి కల్పన గారు, మాజీ ఎమ్మెల్యే గారు, పదవిని తృణప్రాయంగా ఇచ్చి పారేసినటువంటి గొప్ప మహిళ. అలాగే ఇంకా ఇక్కడ మా సోదరుడు ఇంకా మాల జాతి గురించి తన జీవితాన్ని త్యాగం చేసిన మా సోదరుడు చెన్నై గారు. ఇంకా అంబేద్కర్ అంటే మాల మహాసంఘాన్ని, మాల మహానాడుని పివి రావు సమకాలీకులు, అంతకన్నా ముందే స్టార్ట్ చేసిన కేబిఆర్ గారు, ఎన్ఏడి పాల్ గారు, ఇలాగా మహామహులు మహామహులు అందరి పేర్లు చెప్పాలంటే టైం అయిపోతుంది. అందుగురించే మొదలెడేస్తున్నాను డైరెక్ట్ గా స్పీచ్. బాబు చంద్రబాబు.
మనకు ఒక నాయకుడు ఉండే పివి రావు గారని, స్వర్గీయ పివి రావు గారు స్వర్గీయ అయినాక మనం అందరం వెయిట్ చేస్తున్నాం, ఎవరు రావాలి, ఎవరు కావాలి, ఎవరు కావాలి నాయకుడు అని. ఒక పివి రావు లాంటి ఒక నాయకుడు కావాలని ఎదురు చూసే తరుణంలో, కానీ పివి రావు గారు పుట్టాలి కానీ పక్కింట్లో పుట్టాలనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఎవరం కూడా నాకెందుకు, నాకు నా కడుపు నిండింది, నేను కడుపు నిండా నిద్రపోతున్నా, వేరే వాళ్ళ సంగతి వాళ్ళే చూసుకుంటారనే విధంగా ఉన్న తరుణంలో మనం ఒక నిజం అనేది మనం అందరం నిద్రపోయినాం. ఒక అబద్ధం అనేది మొత్తం అన్ని రాజకీయాల పార్టీ కాడ తిరిగి మాలలంతా దోసుకుంటున్నారు, మాలలు దొంగలు, మాలలే మొత్తం అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలన్నీ కూడా మాలలే దోసుకున్నారని ఈ అబద్ధం అనేది ఊరంతా ప్రచారం చేసుకుంటూ ప్రతి రాజకీయ నాయకుని దగ్గర పోయి మాలలంతా దోసుకుంటున్నారు, మా మాలలందరూ మనువాదులైందని ఒక తప్పుడు ప్రచారం చేసే సమయంలో మనం అందరం ఈరోజు ఐక్యంగా రావడం చాలా సంతోషంగా ఉంది సోదరులారా. ఒకటే చెప్తున్న సోదరులారా, ఈ మీటింగ్ ప్రారంభం కాదు, ఇది ఆరంభం కాదు, ఇది ఒక దశ దిశ నిర్దేశంగా ఉండాలని నేను ఈ సభా వేదికంగా కోరుకుంటున్నా. ఈ యొక్క ఇక్కడ నుండి మాల సోదరుడు ఒక సింహంలాగా గర్జిందంటే ఆ యొక్క మిగతా పార్టీలన్నీ కూడా ఆ బీజేపీ లేక టీడీపీ లేకుంటే కాంగ్రెస్ ఏ పార్టీకైనా కూడా గజ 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 వణికిపోవాలి. ఈ సత్తా రేపు రాబోయే భవిష్యత్తుకు, మన పిల్లల యొక్క భవిష్యత్తుకు ఈ గర్జన ఒక దిశగా ఉండాలని నేను మీ వేదిక మీద కోరుకుంటున్నా. రాజకీయంగా మాలలను తొక్కాలని, అనగదొక్కాలని చూస్తున్నారు సోదరులారా. కాబట్టి మీరందరూ కూడా ఒక ఐక్యంగా ఉండి మీరందరూ కానీ రాజకీయంగా మనకు ఎవరు లేకుంటే, ఒక నాయకుడు లేకుంటే మనం అన్ని రంగాలలో మన యొక్క రిజర్వేషన్, మన యొక్క అస్తిత్వం కోల్పోతాం సోదరులారా. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా స్వచ్ఛందంగా వచ్చిందని నేను భావిస్తున్నా. ఎవరు అదానియో మోదీయో మనకు డబ్బులు పంపలేదు, పంపిందా?
ప్రపంచ వ్యాప్తంగా విచ్చేసినటువంటి మాల ఆత్మీయ కుటుంబీకులందరికీ నా యొక్క స్వాగతం, సుస్వాగతం. ఈ సభ చరిత్రలో సువర్ణ అధ్యాయం లిఖిస్తుందని మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలని అమలు చేయటానికి స్ఫూర్తినిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్ అనే నినాదంతో ఈ యొక్క సభ మన పవిత్రమైనటువంటి అంబేద్కర్ గారి ఆత్మ ఇక్కడ ప్రవహిస్తుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. జై భీమ్. అలాంటి మహనీయుడి యొక్క మరి.